హాయ్ అండి, welcome back to M M Z Abaca ఛానల్కి. సో ఇంతకుముందు నేను భావ కవిత్వం మూడు వీడియోస్ చేశాను కదా, దాని గురించి. తర్వాత ఇప్పుడు అభ్యుదయ కవిత్వము, ఇది డిఎస్సి సిలబస్ అండి, ఎల్పి సెట్కైనా స్కూల్ అసిస్టెంట్కైనా తెలుగు వాళ్ళకి. అండ్ ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో ఈ వీడియోని తప్పకుండా దీని తర్వాత దీనికంటే ముందు భావ కవిత్వం వీడియోస్ చూస్తే సో ఈ ఈ సబ్జెక్టుకి అంటే అభ్యుదయం అంటే అభ్యుదయ కవిత్వం కానీ భావ కవిత్వం కానీ ఇలా సీక్వెన్సీగా చూసుకుంటేనే అందులో ఎవరున్నారు, ఇందులో ఎవరున్నారు, ఏ కవులు ఎందులో ఉన్నారు అనే అవగాహనకు వస్తుంది. ఇప్పుడు ప్రశ్నలు వచ్చే సరళి మొత్తం మారిపోయింది కాబట్టి కాన్సెప్ట్ ఉండాలి ఖచ్చితంగా. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు మొత్తం మ్యాచ్ the following ఇస్తున్నాడు. అండ్ డిఎస్సి కూడా ఇలాగే ఇచ్చే అవకాశం ఉంది. అంటే బిట్టుకు బిట్టు నేర్చుకోవాలి, అంటే ఒక్క ఒక క్వశ్చన్కి మూడు రకాలుగా మనమే చేసుకొని నేర్చుకోవాలి. లేదంటే గుడ్డి గుడ్డిగా బిట్స్ చేసినా కూడా కాన్సెప్ట్ రా రాదండి. ఇప్పుడు మనకు ఒక కథలాగా తెలిస్తేనే అవి ఎన్ని మ్యాచ్ the following ఇచ్చినా వరుస క్రమం అని చెప్పినా రాయగలుగుతాము. సో మొన్న ఇప్పుడు హాస్టల్ వెల్ఫేర్లో ఇచ్చినటువంటి విధానం చూస్తే తప్పకుండా మనకు ట్రెండ్ మారిపోయింది, ఇంకొకటి మనకు తెలిసిపోయింది ఎలా ఇస్తున్నాడు అనేది. సో ఇప్పుడు భయపడవలసిన అవసరం లేదు, ఖచ్చితంగా దాన్నే మనం ఫాలో కావాలి. అంటే బిట్టుకు బిట్టు నేర్చుకోవాలి, బిట్టుకు బిట్టు నేర్చుకుంటేనే కాన్సెప్ట్ వస్తుంది. ఇవి కూడా గుడ్డిగా చేస్తే అస్సలే రావండి. కాన్సెప్ట్ ఉంటేనే చెయ్యగలది ఉంది. ఇంకా ఇప్పుడు ఇప్పుడు ఇంకా ట్రెండ్ ఏంటంటే అదే ఎంత నమిలి మింగి మొత్తం సబ్జెక్టుని మనం నేర్చుకున్నా ఈ ప్రజెంటేషన్ బాగుండాలి ఇన్ టైంలో, కరెక్ట్ టైంలో, టైం పంక్చువాలిటీ. అంటే అంత పెద్ద క్వశ్చన్స్, లెంత్ క్వశ్చన్స్ ఇచ్చి కరెక్ట్ టైంలో చేయాలంటే తొందరగా అవగాహన చేసుకోవాలి, తొందరగా అర్థం కావాలి. అందరికంటే ముందు ఉండాలంటే మనకే తొందరగా అర్థం కావాలి, తొందరగా అవగాహన చేసుకోవాలి, తొందరగా ఆన్సర్ పెట్టాలి. సో ఇప్పుడు ఈ హాస్టల్ వెల్ఫేర్ మనకు ఒక గుణపాఠం నేర్పింది. ముందు మనం రాసే ఎగ్జామ్స్కి ఖచ్చితంగా దీన్ని మనం దృష్టిలో పెట్టుకుంటాం ప్రతి ఒక్కరూ, ఎందుకంటే భయపడము, భయపడకుండా చేస్తాం కాబట్టి. ఇప్పుడు చదువుకునే విధానం కూడా మనది మారిపోవాలి. బిట్టుకు బిట్టు ఇప్పుడు టైం వేస్ట్ చేయొద్దండి, ఇప్పటికే నేను చాలా చెప్పాను. సో టైం వేస్ట్ చేయకుండా టకా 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 చెప్పేద్దాము. ఒకదానికే ఇలా ఇదిగోండి, ఈ ఫర్ ఎగ్జాంపుల్ ఈ హాస్టల్ వెల్ఫేర్ రాయని వాళ్ళ ఎగ్జామ్ రాయని వాళ్ళకి తెలియదు కదా. ఈ క్రింది వాటి తెలుగు తెలుగులో జ్ఞానపీఠ పురస్కార గౌరవం పొందిన కవులు ఎవరు అని ఏమిస్తున్నారంటే జ్ఞానపీఠ పురస్కారం, తెలుగు సాహిత్య పురస్కారం, పద్మశ్రీ అని ఇచ్చి సినారే, విశ్వనాథ్ సత్యనారాయణ, దావూరి భరద్వాజ్, ఇలా ఒకదానికి ఇలా మూడు ఇస్తున్నాడు, రెండో దానికి ఇలా మూడు, నాలుగో దానికి ఇక మూడు, ఇక్కడనేమో జ్ఞానపీఠ పురస్కారం. సో ఇది మ్యాచ్ the following. అంటే ఇందులో ఎవరెవరు ఉన్నారు, ఎట్లున్నారు అనేది నువ్వు బిట్టుకు బిట్టు చేసినా నువ్వు మొత్తం సబ్జెక్ట్ నేర్చుకుంటేనే అది రాయగలుగుతాము. సో అందుకే గుడ్డిగా పోకండి, టైం తీసుకున్నానని ఏమనుకోవద్దండి.
హాస్టల్ వెల్ఫేర్ ఎగ్జామ్ రాయని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా చెప్తున్నాను. ఒక్కొక్క క్వశ్చన్ నాలుగు నాలుగు ఆన్సర్లో, నాలుగు నాలుగు లైన్లో, మళ్ళీ నాలుగైదు కింద ఆప్షన్స్, మూడు స్టెప్పులు ఇస్తుండు. ఒకటే క్వశ్చన్ని మూడు స్టెప్పులు ఇస్తున్నాడు. సో దాని మాదిరిగానే మనం చదవాలి. అంటే ఇది గుర్తుపెట్టుకోవాలంటే ఖచ్చితంగా ఇది ఎవరు ఎవరికి వచ్చిందని. ఇప్పుడు మనకు విశ్వనాథ సత్యనారాయణ గారికి జ్ఞానపీఠ పురస్కారం వచ్చింది అనే విషయం తెలిస్తే ఇంకెక్కడిచ్చినా, ఎలా ఇచ్చినా, వరుస క్రమంలో ఇచ్చినా, ఏది ఇచ్చినా, మ్యాచ్ the following ఇచ్చినా, సత్యము అసత్యం ఇచ్చినా చేయగలుగుతాం. సో thank you అండి, ఇంతసేపు విన్నారు టైం వేస్ట్ చేసి. సరే, ఇప్పుడు సబ్జెక్టులకు వెళ్దాం. అభ్యుదయ కవిత్వం. సో ఈ క్రింది వారిలో తెలుగులో జ్ఞానపీఠ పురస్కార గౌరవం పొందిన కవులు ఎవరు? పైవారందరూ: సినారే, దావూరి భరద్వాజ్, విశ్వనాథ సత్యనారాయణ. శ్రీరంగ శ్రీనివాసరావు మొదట రాసిన కవిత్వం. సో రెండవది భావ కవిత్వం. అందుకే ముందు వీడియోస్ చూస్తే సీక్వెన్స్ తెలుస్తుంది, ఇప్పుడు ఆ శ్రీరంగ శ్రీనివాసరావు గారు అందులో ఉన్నారు అనేది. కృష్ణశాస్త్రి బాధ ప్రపంచానికి బాధ, ప్రపంచపు బాధ శ్రీశ్రీ బాధ అన్న ప్రముఖ కవి చలం గారు. లోకంలో అన్ని కుక్క లోకంలో అన్ని కుక్క, గాడిద, ఫ్యాక్టరీ, కూత, మరఫిరంగి, కుళ్ళు కాలువ, బీదవాడు అన్ని కవిత వస్తువులే అని చాటిన అభ్యుదయ కవితి కవి ఎవరు? శ్రీరంగం శ్రీరంగం నారాయణ బాబు. శ్రీరంగం నారాయణ బాబు. తెలుగులో అసలైన అభ్యుదయ మార్గానికి అంకురార్పణ అంకురార్పణ చేసింది ఎవరు? ఐదవది ఒకటి ఉన్నవ లక్ష్మీనారాయణ. ఉన్నవ లక్ష్మీనారాయణ. తెలుగు తెలుగు మాధ్యమాల దినోత్సవంగా వీరి జయంతిని జరుపుకుంటారు. ఇలాంటి క్వశ్చన్స్ ఇస్తున్నాడండి. మన హాస్టల్ వెల్ఫేర్లో కూడా ఇలాంటి ఇచ్చాడు. అవి కూడా మ్యాచ్ the ఫాలోయింగ్లో. సిక్స్త్ వన్ ఏంటిది? తాపి ధర్మారావు. తాపి ధర్మారావు తెలుగు మా మాధ్యమాల దినోత్సవం. ఈ దినోత్సవాలు ప్లీజ్ దయచేసి అందులో రాసుకోండి. ఈ దినోత్సవాలు ఏది వచ్చినా సరే వీరి జయంతికి, మొన్న కూడా అభివృద్ధి చేసే రోజు ఎవరి జయంతి రోజు మనం అభివృద్ధి డే చేసుకుంటామని ఇచ్చిండు. అది గాంధీజీ గారు అని ఇచ్చారు, జాకీర్ హుసేన్ అని ఇచ్చాడు, అండ్ సభ సుభాష్ చంద్రబోస్ అని ఇచ్చాడు. సో ఇలాంటి ప్యాటర్న్స్ చూడండి ఏమి ఇస్తున్నాడో వాళ్ళకే తెలుసు, ఎందుకంటే లోపలికి వెళ్తున్నారు. ఆల్ ఇండియా రేడియో గురించి కూడా అడిగాడండి. సో ప్లీజ్ మీరు బోర్ వస్తుందని అనకండి, ఎందుకంటే ఏమి ఇస్తున్నాడు అనే విషయం ముందు రేడియో మొదలైందా, నాటకం మొదలైందా, ఏం మొదలైంది అనేది. సో అది ఎప్పటిది అనేది విషయం తెలియదు, ఏ సంవత్సరంది, కరెంట్ అఫైర్సా, జీకేనా, అది ఏంటిది అనేది తెలియదు. సో అలాంటి క్వశ్చన్స్ ఇస్తున్నాడు కాబట్టి ఈ తెలుగు మాధ్యమాల దినోత్సవం అని గుర్తుపెట్టుకోండి. తెలుగులో వెలువడిన తొలి అభ్యుదయ కవిత సంకలనం ఒకటి నయాగార. నయాగర అభ్యుదయం అద్భుతంగా ఉందని గుర్తుపెట్టుకోరు. నయాగార అద్భుతంగా ఉంటుంది అదే అభ్యుదయ కవిత సంకలనం నయాగార. తిరోగమన స్వభావం గల రాజకీయ, ఆర్థిక, సాంస్కృతిక అంశాలను విమర్శించాలి అని ఈ అన్నది ఈ సాహిత్య లక్షణం.
అభ్యుదయ సాహిత్యం ఈ ఏం లక్షణం అట? ఒక్కొక్కసారి ఇట్లా ఇస్తాడు, దీని లక్షణం ఏంటిదని. అభ్యుదయ లక్షణం ఏంది, ఆ భావ కవిత లక్షణం ఏంది, ఇవన్నీ ఏంటి అని ఇస్తాడు. తిరోగమన స్వభావం గల రాజకీయ, ఆర్థిక, సాంస్కృతిక అంశాలను విమర్శించాలి. రుధిర జ్యోతి కవితా సంపుటికర్త రుధిర రుధిర జ్యోతి శ్రీరంగ రా నారాయణ బాబు నారాయణ బాబు. నా వచన పద్యాలనే దుడ్డు కర్రతో పద్యాల నడుములు విరగదంతాను అని పలికిన కవి పట్టాభి రామరా పట్టాభి రామిరెడ్డి. పంతొమ్మిది వందల ముప్పైలో ప్రథమాంధ్ర మహాసభ ఎవరి ఆధ్వర్యంలో జరిగింది? సూరవరం ప్రతాపరెడ్డి గారు. పంతొమ్మిది వందల ముప్పై అంటే పంతొమ్మిది వందల ముప్పై గుర్తుపెట్టుకోవాలి. సూరవరం ప్రతాపరెడ్డి ఆ పీరియడ్లను గుర్తుపెట్టాలి, వరుస క్రమం ఇస్తున్నాడు కాబట్టి. ప్రథమాంధ్ర మహాసభ, ఇందులో ప్రథమాంధ్ర మహాసభ ఎప్పుడు జరిగిందని ఇవ్వచ్చు. పంతొమ్మిది వందల ముప్పై ఎవరి ఆధ్వర్యంలో జరిగింది? సూర్యవరం ప్రతాపరెడ్డి. సూర్యవరం ప్రతాపరెడ్డి కాలం ఏది? ఏ ఎన్ని ఇవ్వచ్చు అండి. సో మీరు బిట్స్ చేసేటప్పుడు కొంచెం ఆలోచించి చేయండి. సేద్యం చేసే రైతులకు భూమి లేదు, పట్టా పట్రా లేదు, రైతుల రక్తం తాగే జమీందారులకు ఏ ఎస్టేట్ల అని నిన నినందించిన కవి ఎవరు? పన్నెండవది దాశరథి కృష్ణమాచార్యులు. ఎనిమిదవ ఆంధ్ర మహాసభకు అధ్యక్షత వహించింది ఎవరు? రావి నారాయణ రెడ్డి. సర్పయాగం సంఘర్షణ రచనలు ఎవరివి? రెంటాల గోపాలకృష్ణ. రెంటాల గోపాలకృష్ణ సర్పయాగం సంఘర్షణ రచనలు. సర్పయాగం ఇదే మూవీ ఉండొచ్చు, రెంటాల అనట, రెంటాల గోపాలకృష్ణ. ఈ క్రింది వానిలో నార్ల వెంకటేశ్వరరావు గారి రచనను తెలపండి. పదిహేనవది మూడు సీతాజోష్యం. వెంకటేశ్వరుడు వెంకటేశ్వరరావు సీతాజోష్యం. నరజాతి సమస్తం పరపీడన పరాయణత్వం అన్న అభ్యుదయ కవి. పదహారవది రెండు శ్రీశ్రీ అట. సో ఇందులో ఇంత పెద్ద ప్రాజెక్ట్ కాబట్టి దయచేసి నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను, ఎక్కడైనా మిస్టేక్ ఉంటే ఒక్కొక్కరు పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేల వరకు కూడా ఈ వీడియోస్ చూస్తున్నారండి. ఐదు వేల నుంచి రెండు వేల నుంచి స్టార్ట్ అయ్యి ముప్పై వేల వరకు ఒక్కొక్క వీడియో చూస్తున్నారు. దయచేసి అందులో చాలామంది పర్ఫెక్ట్గా వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు. ఇంత పెద్ద ప్రాజెక్ట్ కాబట్టి ఇది ఎక్కడైనా మిస్టేక్స్ ఉన్నా, ప్రింటింగ్ మిస్టేక్స్ ఉన్నా, లేదా ఇందులో ఆన్సర్ మిస్టేక్ ఉన్నా ప్లీజ్ దయచేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి. నా వర్డ్స్ కూడా మీకు స్పష్టంగా వినిపించకపోయినా అండ్ స్పష్టంగా పలకడానికి మీకు అర్థం అంటే వినడానికి ఇబ్బందిగా ఉన్నా ప్లీజ్ దయచేసి ఎవ్వరు ఏమనుకోవద్దు. దొరల పట్ల కవితాత్మకంగా నిరసన తెలిపిన అభ్యుదయ కవితి కవి పొట్లపల్లి రామారావు. దొరల పట్ల దొరల పట్ల దొరల పట్ల దొరల పట్ల తెలంగాణ తొలి వచన కవిత తెలంగాణ తొలి వచన కవిత మా హైక మా హైక మా హైక. దేశోద్ధారక గ్రంథమాలను సికింద్రాబాదులో నెలకొల్పిన కవి. మూడోది వట్టికోట అల్వారు స్వామి. దేశోద్ధారక దేశోద్ధారక. తెలంగాణ సాహిత్యం తెలుగు సాహితీమూర్తులు వ్యాస సంపుటికర్త డి రామలింగం డి రామలింగం గారు డి రామలింగం గారు. గుండె గుండెకు చిచ్చు మండించి లేవండి, గుడిసె గుడిసెకు కోట నిర్మించి లేవండి అన్న అభ్యుదయ కవితి కవి అనిశెట్టి సుబ్బారావు. అనిశెట్టి. ఇక చూడు, ఇట్లా ఒక్కొక్కసారి మనం వీడియోస్ వింటే ఏమవుతుందంటే అవి చెవులలో అది పడుతూ ఏమంటుంది, ఆ ఒక శబ్దం పడి అట్లా గుర్తుండిపోతుంది, మనకు గుర్తుపట్టే అవకాశం ఉంటుంది. జర్నీలో ఉన్నా సరే ఆడవాళ్ళు ఎవరైతే మహిళలు ఉన్నారో సో వాళ్ళు కిచెన్లో కూడా ఆన్ చేసి పెట్టుకుంటే ఏదో ఒకటి పనిచేస్తున్నప్పుడైనా మనం అవి తోముతుంటాం కదా, ఏమంటారు దాన్ని, బోల్లా బాసాన్లా, ఆంధ్రాలో ఒకటి తెలంగాణలో ఒకటి అంటారు కదా, మనం మనం బాసాన్లేమో అంటాం తెలంగాణలో. సో అవి తోమేటప్పుడైనా ఒక వీడియో పెట్టుకొని చూడండి, ఇదే అని కాదు ఏదైనా సరే. సో ఏదైనా వచ్చే అవకాశం ఉంది. మీరు అసలు ఖాళీగా ఉండనే ఉండొద్దండి, ఎవ్వరు ఏం పని చేసినా జర్నీ చేసినా తప్పకుండా పెట్టుకోవాల్సిందే. గుండె గుండెకు చిచ్చు మండించి లేవండి, గుడిసె గుడిసెకు కోట నిర్మించి లేవండి అనిశెట్టి సుబ్బారావు. ఇది వస్తే తప్పకుండా రాయగలుగుతాం. అనిశెట్టి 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 శిల్పశెట్టి చెప్పిందని గుర్తుపెట్టుకోండి. శిల్పశెట్టి గుండె గుండెకు చిచ్చు మండించి లేవండి అని పెట్టిందని చెప్పండి. ఆధునిక తెలుగు సాహిత్యంలో అభ్యుదయ కవిత్వ ఉద్యమానికి పునాది. మూడోది మార్క్సిజం. నలభై కోట్ల ప్రజా విప్లవ కంఠం నాది అన్న అభ్యుదయ కవిత. ఇది చాలా ఇంపార్టెంట్ కదా, చాలాసార్లు విన్నాం. మూడవది అనిశెట్టి అట, నలభై కోట్ల ప్రజా విప్లవ కంఠం, నలభై కోట్ల ప్రపంచవ్యాప్తంగా సామ్యవాద సమానత్వాన్ని గుర్తు చేసిన విప్లవం పదిహేడు వందల ఎనభై తొమ్మిది ఫ్రెంచ్ విప్లవం. పంతొమ్మిది వందల ముప్పై ఐదులో విడుదల అయిన లండన్ భారతీయ రచయితల మేనిఫెస్టోను తెలుగులో అధ్యయనం చేసిన రచయిత అబ్బారి రామకృష్ణారావు అబ్బూరి అబ్బూరి సారీ అబ్బూరి రామకృష్ణారావు. భారత కమ్యూనిస్టు పార్టీ ఎప్పుడు ఏర్పడింది? ఒకటి పంతొమ్మిది వందల ఇరవై ఐదు. భారత కమ్యూనిస్టు పార్టీ ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఐదు. కూలీ అన్టచబుల్ అన్టచబుల్ కూలీ అన్టచబుల్ అను అభ్యుదయ నవలలు రచయిత ఇరవై ఏడు మూడు అట. ముల్క్ రాజ్ ఆనంద్, ముల్క్ రాజ్ ముల్క్ రాజ్ అన్టచబుల్ ముల్క్ రాజ్. కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు పొందిన కుందుర్తి వారి రచన. ఈయన ఏం పొందిండు, ఎవరు పొందిండు? కుందుర్తి గారు ఏం పొందిరు? సాహిత్య అకాడమీ అవార్డు పొందిరు. సో ఆయన పొందింది ఏంటిదంటే నాలుగవది నగరంలో వాన. ఈ వర్షానికి సాహిత్యం అకాడమీ ఇంతకుముందు కూడా రివిజన్ అయింది ఇది. సాహిత్య అకాడమీ పొందింది వాన. ఏంటిది? వాన. వర్షం వస్తే సాహిత్య అకాడమీ అవార్డు పొందింది ఎవరు? కుందుర్తి. ఎన్ని క్వశ్చన్స్ ఇవ్వచ్చు ఇందులో. తెలుగులో అసలైన అభ్యుదయ మార్గానికి అంకురార్పణ చేసిన వారు కుందుర్తి ఆంజనేయులు గారు. అభ్యుదయ రచయితల సంఘం ఎప్పుడు ఏర్పడింది? పంతొమ్మిది వందల నలభై మూడు. జనవాణి, సమదర్శిని, కొరడా వంటి పత్రికలకు సంపాదకులుగా పనిచేసిన వారు తాపీ ధర్మారావు. వైతాళికులు అభ్యుదయ రచనకర్త. వైతాళికులు ఇంపార్టెంట్ ఇది. వైతాళికులు ముద్దుకృష్ణ ముద్దుకృష్ణ ముద్దు వైతాళికులు ముద్దుకృష్ణ ముద్దుకృష్ణ ముద్దుకృష్ణ. ఉదయిని వచన కవిత సంపుటికర్త. ఉదయిని అనేది ఏంటిది? వచన కవిత ఇది. ఈ సంపుటి వచన కవిత సంపుటికర్త ఎవరు అట. ముప్పై నాలుగవది నాలుగవది గంగినేని వెంకటేశ్వర. అనాదిగా సాగుతుంది అనంత సంగ్రామం, అనాథునికి ఆగర్భ శ్రీమంతుడికి మధ్య అన్న ప్రసిద్ధ కవి దాశరథి గారు. అలజడి మా జీవితం, ఆందోళన మా ఊపిరి, తిరుగుబాటు మా వన్ వేదాంతం అన్న కవులు ఎవరు? ఎంత బాగా రాశారు చూసారా పేరు. నాలుగోది అభ్యుదయ కవులు. అభ్యుదయ కవులు. నిజాం రాజు తన వ్యక్తిగత ఖర్చులకు ఐదు వేల ఎకరాలకు ఐదు వేల ఎకరాలకు పైన సాగు భూమిని ఏ పేరుతో ఆధీనంలో ఉంచుకున్నాడు? సర్ఫే ఖాన్. సర్ఫే ఖాన్ దేనికి సంబంధించింది? సర్ఫే ఖాన్ ఇన్ని ఇచ్చి ఇలా ఇస్తాడు. సర్కారు సర్ఫే ఖాన్ ఇనాములు అని ఇచ్చి ఇస్తాడు. నిజాం రాజు తన వ్యక్తిగత ఖర్చులకు ఐదు వేల ఎకరాల ఎకరాలకు పైన సాగు భూమిని ఏ పేరుతో ఆధీనంలో ఉంచుకున్నాడు అంటే సర్ఫే ఖాన్. ఇవి చూసిరా, దీంట్లో మస్తు వస్తుంది ఇది. ఈ బిట్టు ఉట్టిగానే చదవద్దండి, ఏ బిట్టు ఉట్టిగానే కూడా చదవద్దు. హైదరాబాద్కు పాలించిన చివరి నిజాం పాలకుడు మీర్ ఉస్మాన్ అలీ ఖాన్. ఉస్మాన్ సల్మాన్ ఖాన్ లెక్క ఉస్మాన్ ఖాన్, ఉస్మాన్ సల్మాన్ గుర్తుపెట్టుకోరు, చాలాసార్లు వచ్చింది అది. ఉరికంబం కదులుతోంది గీత రచయిత. రెండవది పోలీస్ యువకవి. పోలీష్ పోలీష్ యువకవి. ఉరికంబం ఉరికంబం అంటే ఇక పోలీస్ అని గుర్తుపెట్టుకోరు. పోలీస్ ఉరి పోరిది పోలీస్ తీస్తారు ఉరి అని ఉరికంబం అని పోలీస్ అని పెట్టుకోండి. తెలంగాణ విప్లవో విప్లవోద్యమంలో అమరుడై తొలివీరుడు దొడ్డి కొమరయ్య స్తూపం ఎక్కడ నిర్మించారు?
కడివెండి కడివెండి నలభై ఐది కలి కడివెండి ఎవరు? ఇదిగోండి, సి నారాయణ రెడ్డి గారు తేనె పాటలు వీరితో కలిసి రాశారు, దాశరథితో కలిసి. పల్లా దుర్గయ్య రాసిన గంగిరెద్దు అనునది ఒక పద్యకావ్యం పద్య కావ్యం. సి నారాయణ రెడ్డి గారు రాసిన ముక్తక కావ్యం సమదర్శనం. తొందర తొందరగా చెప్పేద్దాం, ఇంకా చాలా ఉన్నాయి. జాతి రత్నం జీవిత చరిత్ర కావ్యకర్త సి నారాయణ రెడ్డి. హీరాలాల్ మోరియా జమలాపురం కేశవరావు గురించి రాసిన ఉర్దూ కావ్యాన్ని మహాపథం పేరుతో తెలుగులోకి అనువాదం చేసిన రచయిత కవిరాజమూర్తి. నెత్తురు కన్నీళ్లు కలిపి కొత్త టానిక్ తయారు చేశాడు శ్రీశ్రీ ఈ వృద్ధ ప్రపంచాన్ని అని అన్నది ఎవరు? చలం గారు. నెత్తురు కన్నీళ్లు కలిపి కొత్త టానిక్ తయారు చేశాడు. చూసారా, ఇట్లాంటివి మస్తు గుర్తుంటాయి మనకు. నెత్తురు కన్నీళ్లు కలిపి నెత్తురు కన్నీళ్లు కలిపి కొత్త టానిక్ టానిక్ తయారు చేశాడు శ్రీశ్రీ ఈ వృద్ధ ప్రప ప్రపంచానికి అని అన్నది చలం గారు. కొంపెల్ల జనార్దన్ రావు నిర్వహించిన పత్రిక కొంపెల్ల. ఉదయ్ ఉదయిని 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 ఏం చేసిండు కొంపెల్ల జనార్దన్ రావు? ఇక కొంప ముంచిండు. ఉదయిని ఉదయిని పత్రిక పెట్టి కొంప ముంచిండు అని గుర్తుపెట్టుకోరు. కొంపెల్ల జనార్దన్ ఉదయించిండు, కొంప ముంచిండు, ఉదయించిండు. ఉదయం కొంప, ఇది మునుగుడు, ఇది ఉదయించుడు, ఉదయిని. ఇట్లా గుర్తుపెట్టుకోరు, తప్పకుండా గుర్తుంటుంది. ఇక వరితే నాకే తలనొస్తుంది కానీ గుర్తుంటుందేమోనని చెప్తున్నా. కొంప కొంపెల్ల జనార్దన్ రావు. హరీంద్రనాథ్ చటోపాధ్యాయ రచించిన టాలెస్ ఆఫ్ తెలంగాణ అను అనువదించిన రచయిత. ఎనభై తొమ్మిది. సో వేరే పేజీ తీశానండి. Forty eight. అన్య భాషలు నేర్చి ఆంధ్రంబు రాదంచు సకిలించు ఆంధ్రుడా చావవెందుకురా అన్న కవి ఎవరు? కాళోజీ నారాయణరావు గారు. నా పేరు ప్రజాకోటి, నా ఊరు ప్రజావాటి అని చెప్పుకున్న కవి. ఇంపార్టెంట్ ఇది, మనం చాలాసార్లు విని ఉంటాం. నాలుగు దాశరథి కృష్ణమాచార్యులు. నా పేరు ప్రజాకోటి, నా ఊరు ప్రజావాటి, దాశరథి కృష్ణమాచార్యులు. తెలుగులో తొలి కార్మిక గీతం రాసిన కవిని కవిగా వీరిని చెప్తారు.
పెండ్యాల లోకనాథం. కార్మికం కార్మిక గీతం రాసిన కార్మికం పెంట పెండ్యాల లోకనాథం. అభ్యుదయ రచయితల సంఘం ఐదవ మహాసభలు వీరి అధ్యక్షతన జరిగాయి. శ్రీరంగం శ్రీనివాసరావు గారు. అభ్యుదయ తెలుగు అభ్యుదయ సాహిత్యం నిజానికి కవిత్వంతో మొదలు మొదలు కాలేదు, నవలతో మొదలైంది. కేతవరపు రామకోటి శాస్త్రి. మంటలు మాన మాన మానవుడు మంటలు మానవుడు అక్షరాల గవాక్షాలు ఈ రచనలు ఎవరివి? సి నారాయణ రెడ్డి. ఈ మంటలు మంటలు సి నారాయణ రెడ్డి పెట్టిరని గుర్తుపెట్టుకోరు. మంటలు అక్షరాల గవాక్షాలు. ఈ క్రింది వాటిలో పురిపండ అప్పలస్వామి గారి రచనను గుర్తించండి. అనల పతాకం. ఫ్రీ ఫ్రీ వర్స్ ఫ్రంట్ అనగా వచన కవిత. కూనలమ్మ పదాలు రచయిత fifty six the fourth one Bhagavatula Sada Sivasankara Sastry గారు. నైజాం సర్కారోడా నాజీల మించినోడా గోల్కొండ కిల్లా కింద నీ గోరిగాడతాం కొడుకో అంటూ నిజాంకు వ్యతిరేకంగా యాదగిరి. నైజాము సర్కరోడా నాజీల మించినోడా యాదగిరి. మాలపల్లి నవల రచయిత ఉన్నవ లక్ష్మీనారాయణ. మాలపల్లి ఉన్నవ లక్ష్మి ఉన్నవ ఉన్నవ అభ్యుదయ కవిత్వానికి ఆద్యుడు శ్రీరంగం శ్రీనివాస గారు. స్వాతంత్ర సమరంలో బలైన విద్యార్థులకు అంకితంగా విద్యార్థులు వీరగేయాలను రాసిన రచయిత మిక్కిలినేని భగవంతరావు. కొల్లాయి కట్టితేనేమి రథచక్రాలు అనినవి అభ్యుదయ నవలలు. కొల్లాయి కట్టితేనేమి రథచక్రాలు. యుగధర్మం చైతన్యం జనహృదయం పోరాటం తిరుగుబాటు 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 బావుట అన్న కవి. మూడవది sixty two S three one Somasundar Vajrayudham. Somasundaram Vajrayudham. Kundurthi వారి తెలంగాణ కావ్యంలో మొత్తం ఖండికలు పద్దెనిమిది. ఈ కుందుర్తి గారు కూడా చాలా వస్తున్నాయి చూడండి. నా తెలంగాణ కోటి రతనాల వీణ, ఇది అందరికీ తెలుసు కదా. దాశరథి కృష్ణమాచార్యులు. తెలంగాణ ఉద్యమానికి ప్రభావితమైన ప్లోబో నేరుడా ఏ దేశపు కవి?
Chile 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 sorry Chile దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన స్త్రీల సామూహిక మానభంగం ఘటనపై ఆకునూరు మాచిరెడ్డిపల్లిలో అన్యాయంబు నమ్మకుర అని పాట పాడిన కవి. సెకండ్ వన్ అడ్లూరి అయోధ్య రామకవి. అయోధ్య రామ. మలుపు తిరిగిన కథాచక్రాలు రచయిత ముదుగంటి సుజాతారెడ్డి. ఇదిగోండి, ఇవి ఒక్కొక్క ఒక్కొక్క క్వశ్చన్ రెండు రెండు సార్లు చదివితే తప్పకుండా గుర్తుంటాయి. మళ్ళీ ఈ వీడియో రెండు రెండు సార్లు చూస్తే తప్పకుండా గుర్తుందండి. అంత అంటే ముప్పై నిమిషాలు ఇరవై నిమిషాలు, సో ఒక గంటలో ఒక ఒక మొత్తం టాపిక్ వచ్చేస్తుందంటే చాలా చాలా ఇప్పుడు తక్కువ ఉన్న టైంలో యూజ్ చేసుకోవచ్చు. ఈ క్రింది వానిలో ఆత్రేయ గారి రచన పరివర్తన. నాలుగో అభ్యుదయ రచయితల సంఘం మహాసభలోని తీర్మానానికి సంబంధించి సరైన సమాధానం. రెండు, విద్యాలయాల్లో వ్యవహారిక భాషను ప్రవేశపెట్టాలి. విద్యాలయాల్లో వ్యవహారిక భాషను ప్రవేశపెట్టాలి. సో ఇది ఇది అడిగే అవకాశం ఉంది. నాలుగో అభ్యుదయ రచయితల సంఘం మహాసభలోని తీర్మానానికి సంబంధించిన సరైన సమాధానం విద్యాలయాల్లో వ్యవహారిక భాషను ప్రవేశపెట్టాలి. రెండవ అభ్యుదయ రచయితల సంఘం మహాసభకు తెలంగాణ నుండి హాజరైన ప్రముఖుడు వట్టికోట అల్వారు స్వామి. కంఠీవం కంఠీవం పాత్ర గల నవల ప్రజల మనిషి. ప్రజల మనిషి. దాశరథి రంగాచార్యులు గారు రాసిన ఆత్మకథ జీవనయానం. శ్రీశ్రీ రాసిన ప్రభవ అనేది భావ కవిత సంపుటి. నేను సైతం ప్రపంచాగ్నికి అనే ఖండికలో నేను అనగా అర్థం సామాన్యుడు. నేను సైతం ప్రపంచానికి ప్రపంచాగ్నికి. దాశరథి కృష్ణమాచార్యులు గారి అగ్నిధార కావ్యానికి తొలి పలుకులు రాసినవారు దేవులపల్లి రామానుజరావు. పల్లా దుర్గయ్య రాసిన సాంఘిక నాటకం మాయరోగం. పల్లా దుర్గయ్య రాసిన సాంఘిక నాటకం మాయరోగం. నీకేం మాయరోగం అనేది సంఘకం. ఈయన దుర్గయ్య రాసిండాడు, పల్లా దుర్గయ్య రాసింది మాయరోగం. ప్రబంధ వాంగ్మయ వికాసం పరిశోధన గ్రంథకర్త పల్లా దుర్గయ్య. కేంద్ర రాష్ట్ర సాహిత్య అకాడమీ అవార్డులు పొందిన సినారె గారి కావ్యాలు వరుసగా డెబ్బై ఎనిమిదోది ఒకటే. మంటలు, మానవుడు, ఋతుచక్రం. ఇవి ఇట్లా ఇస్తున్నాడు అన్ని. మంటలు, మానవుడు, ఋతుచక్రం.
ఈ భూమి నీదిరా నిజాం ఎవడు ఎవడురా ముగింపకుడి ముగింపకుడి విప్లవమని, మిగిలిన పని మీ వంతని, అంతిమ విజయం మనదేనని అమరుల అమరు వీరులైనోరికి అన్న కవి సుద్దాల హనుమంతు. అభ్యుదయ కవుల దృష్టిలో నిశిత విమర్శకు గురైన కవులు. ప్రబంధ కవులు. పట్టాభిగారి ఫిడేలు రాగాల డజన్కు ఇంట్రో రాసిన కవి శ్రీశ్రీ గారు. ఆంగ్ల కవిత్వంలోని ఇమేజిజం ఇమేజిజం ప్రభావం గల తెలుగులో తెలుగు కవి శ్రీరంగం నారాయణ బాబు. పరి పురిపండ అప్పలస్వామి భారతదేశం నా భా మా దేశం అను గేయఖండిక ఏ దేశ దురాక్రమణను ఖండిస్తూ రాయబడింది? చైనా. చెట్లు కూలుతున్న దృశ్యం చెట్లు కూలుతున్న దృశ్యం గేయకర్త. చెట్లు కూలుతున్న దృశ్యం అనేది గేయం. ఇది ఒక గేయకర్త అట. ఈయన కర్త ఎవరో చూడుర్రి. ఎనభై నాలుగు రెండు. అజంతా. కత్తిరించిన వత్తులే వెలుగుతాయి, దివ్యంగా బా బాధాగ్న కంఠాలే పలుకుతాయి శ్రావ్యంగా అని ప్రపంచపు బాధ బాధనంతను తన కంఠంలో పలికించిన ఉత్తమ కవి ఆలూరి బైరాగి. నూతిలో గొంతుకలు రచనలో ఒక పాత్ర అర్జునుడు. శ్రీశ్రీ వలె తాజ్మహల్ నిర్మాణముకు రాళ్ళెత్తిన కూలీల గురించి పరితపించిన మరో కవి ఆలూరి బైరాగి. మానవత ప్రభావం గల బోయి భీమన్న గారి రచన దీపసభ. కవిత కోసం నేను పుట్టాను, కాంతి కోసం కలం పుట్టా కలం పట్టాను అని చాటిన కవి భాగవతుల సదాశివ శంకర శాస్త్రి. నయాగార కావ్యము ఎప్పుడు వెలువ వెలువరించబడింది? పంతొమ్మిది వందల నలభై నాలుగు, అంటే స్వాతంత్రం రాకముందే నయాగార కావ్యం. తిండి కావాయి కావాలోయి తిండి కావాలోయి మండేటి పేగులకు తిండి కావాలోయి. తెన్నేటి నూరి. తిండి తిండి అనేది తెన్నేటి సూరి, గుర్తుపెట్టుకోరి. తే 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 తెన్నేటి. కన్నీటి కాలువ స్వర్గానికి రోడ్డు, ప్రపంచ ప్రపంచ విప్లవం కీలుగుర్రం వంటి గేయఖండికలు. ఇవన్నీ ఏంటి? గేయఖండికలు.
ఏ రచనలోని అడుగుతున్నాడు? అరుణరేఖలు. గంగినేని వెంకటేశ్వరరావు గారి రచనలు తెలపండి. ఎర్ర సముద్రం, అరచేతిలో మృత్యువు. అనిపెట్టి సుబ్బారావు గారు రాసిన శాంతి రిక్షావాలా అన్నది. రూపకమా రూపకములు. జీవితం కరిగిపోయే మంచు, ఉన్న దాంట్లో నలుగురికి పంచు అంటూ జీవిత సత్యమును రసవంతంగా పలికిన అభ్యుదయ రచయిత గోపాల చక్రవర్తి అట. ఎంత మంచిగా చెప్పిన, జీవితం కరిగిపోయే మంచు, ఉన్న దాంట్లో నలుగురికి పంచు. వావ్, ఎంత బాగుంది చూసారా. పొదుపు ఉద్యమ ఉద్యమమును ప్రచారము చేసిన కె బాపురెడ్డి గారి రచన కూలినవాడు కుబేరుడు. కూలినవాడు కుబేరుడు. నా గొడవ రచనకర్త కాళోజీ. ప్రజల జీవితేతిహాసం జీవితేతిహాసము గల కావ్యము తెలంగాణకు రాసిన కవి ఆరుద్ర గారు. శ్రీ శ్రీ మహాప్రస్థా ప్రాస్ ప్రస్థాన గేయమును గుర్తుకు తెచ్చే కుందుర్తి వారి గేయ రచన ఒకటి జయిస్తుంది. సో ఇందులో వంద చెప్పానండి, ఇంకా వంద ఇంకో వీడియో చేస్తాను. దయచేసి నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఇంకా మిగతా వీడియోస్ చూస్తే మీకు తెలుస్తుంది. అండ్ చాలామంది హాస్టల్ వెల్ఫేర్లో ఆ జాతీయ ముద్ర కానీ, జాతీయ గీతం, జాతీయ క్రీడ అనేవి నేను వీడియోస్ చేశాను. సో అందులో నుంచి క్వశ్చన్స్ వస్తున్నాయంటే మీరు ఒక్కటి సబ్స్క్రైబ్ చేస్తే అవన్నీ వస్తాయి. షార్ట్లలో నుంచి ఒక్కొక్క షార్ట్ నుంచి ఒక్కొక్కటి వచ్చిందంట. అదేంటి గాంధీ గారిది చేశాను, స్వామి వివేకానంద గారు, ఠాగూర్ గారు. సో వీటిలన్నింటి నుంచి ఒక్కొక్క ఒక్క నిమిషానికి ఒక క్వశ్చన్ వచ్చిందంటే అది అదృష్టమే అనుకుంటున్నానండి. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మీకు టైం ఉంటే, మీకు సమయం ఉంటే తప్పకుండా ఒక్కసారి ఆ ఛానల్ని విజిట్ చే విజిట్ చేయండి. అవి షార్ట్స్ని కానీ, ఆ జాతీయ ముద్ర కానీ, ఆ జాతీయ గీతం కానీ. సో అందులో నుంచి మనం హాస్టల్ వెల్ఫేర్లో టూ త్రీ డేస్ నుండి వస్తున్నాయంట. దయచేసి ఒక్కసారి చూడండి, నచ్చితే లైక్ చేయండి. నన్ను ఆదరిస్తున్న వారికి, నన్ను అభిమానిస్తున్న వారు ప్రతి ఒక్కరికి thank you thank you thank you thank you so much అండి.